నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మనమందరం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సూర్యదేవర లతా గారు ఉన్నారు. నమస్కారం మేడం.
నమస్తే.
హైదరాబాద్లో ఉన్నటువంటి మాదాపూర్లో తమ్మిడి చెరువు దగ్గర దాదాపు మూడు ఎకరాల స్థలాన్ని సినిమా హీరో అయినటువంటి ప్రముఖ హీరో, సీనియర్ హీరో అయినటువంటి Akkinenni Nagarjuna గారు ఆక్రమించి ఎన్ కన్వెన్షన్ సెంటర్ కట్టారు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అది అక్రమంగా కట్టారని చెప్పేసి రేవంత్ రెడ్డి సర్కారు కూల్చివేయడం జరిగింది చట్టబద్ధంగా అని చెప్పేసి వార్తలు వచ్చాయి. మరి దీనిపై మీ అభిప్రాయం ఏమిటి?
అంటే గతంలో అంటే కాంగ్రెస్ పీరియడ్లో కట్టడం జరిగింది. అంటే తమ్మిడి చెరువులో మూడు ఎకరాలు ఆక్యుపై చేశాడనేది అయితే అందరికీ తెలిసిన విషయమే. సరే, గతంలో నుంచి అది ఎప్పుడైనా అది కూల్చేయాల్సి వస్తుందనేమో అని చెప్పి కేసీఆర్ తర్వాత కేసీఆర్ గవర్నమెంట్ రావటమే కానివ్వండి, అప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ సపోర్ట్ చేయడమే కానివ్వండి, తర్వాత కేసీఆర్ గారు వచ్చిన తర్వాత విచ్చలవిడిగా అయిపోయింది. ఇప్పుడు ఆ తమ్మిడి చెరువుదే కాదు, ఎన్ కన్వెన్షన్ ఒక్కటే కాదు, సో అట్లాంటివి చాలా సిటీ మొత్తం పుట్టగొడుగుల్లాగా ఒలిసిపోయాయి. మొత్తం అది గేటెడ్ కమ్యూనిటీలు కూడా కట్టేశారు చెరువులు ఆక్యుపై చేసి. సో అవన్నీ అంటే ఇప్పటికీ అవన్నీ క్లియర్ చేయగలుగుతారా అని అంటే అది చేయగలటం అసాధ్యమనే అనిపిస్తుంది. సో కొన్ని కొన్ని అయినా చేయగలుగుతున్నారా అని అంటే అది ఇప్పుడు మనం చూస్తున్నాం ఎన్ కన్వెన్షన్ దగ్గర అది చేస్తున్నాడంటే కొంచెం ప్రజల్లో కూడా చెప్తున్నారు, అంటే రేవంత్ రెడ్డి గారు ఇంత స్ట్రాంగ్ డెసిషన్ తీసుకుంటాడని అనుకోలేదు, పబ్లిక్ టాక్ ఇంటే అనిపిస్తుంది, తీసుకుంటాడని అనుకోలేదు, చాలా స్ట్రాంగ్ డెసిషన్ తీసుకున్నారు. ఎందుకంటే ఎక్కువ భాగం గుడిసెలు అలాంటివే తీసేస్తుంటారు, చెరువుల దగ్గర కబ్జాలు చేశారనో ఆక్యుపైలు చేశారనో పెద్ద పెద్ద వాళ్ళ విషయాలకు వచ్చినప్పటికీ ఆగిపోతూ ఉంటాయి. కానీ ఇప్పుడు అది ఆగలేదు, ఇక్కడ కంటిన్యూ చేశారు, ఇక్కడ అది తొలగిస్తున్నారు కూడా. సరే, ఇది తొలగించారు, సరే సేవ్ చేద్దాం అనుకున్నారు, చెరువుల్ని కాపాడదాం అనుకుంటున్నారు. రేపు హైదరాబాద్ ఇప్పుడు మనం చూస్తున్నాం మునిగిపోతుంది, కొంచెం వాటర్కే అసలు మునిగిపోతుంది, ఎక్కడికెక్కడ చెరువులు అనేది లేకుండా పోయేటప్పటికి మొత్తం మునిగిపోతుంది. సరే, ఇట్లాంటివి ఇంకా ఉన్నాయి కదా, సో వాటి పరిస్థితి ఏంటి? సో మొత్తం చేస్తే అందరివి చేయాలి. సో నాగార్జున గార్డెన్ అనేది ఒకటే కాదు కదా, మిగతా ఉండేటివి ఉన్నాయి. ఇప్పుడు లోటస్ పాండ్ ఉంది, నాగయ్య గుంటలో కట్టారు. సరే, ఆ గుంట అంతా ఆక్యుపై చేసి కట్టిందే కదా అది కూడా. సరే, దాన్ని తీయగలుగుతారా? అది తీస్తారా? సరే, ఇది కూడా ఆలోచించాలి కదా. సరే, అలా తీస్తారా అనుకున్నప్పుడు షర్మిల గారు కూడా ఆ లోటస్ పాండ్కి ఒక భాగంలో ఆవిడ ఉన్నారు కదా, ఇవన్నీ చేయగలుగుతారా? అంటే అక్కడ చేయలేకపోతే అక్కడ షర్మిల గారు ఉన్నారు కాబట్టి మానేస్తారా? ఇవన్నీ కూడా చూడాల్సిన అంశం కాబట్టి. సరే, ఇవన్నీ వదిలేస్తే మిగతా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఈ రోజున అదే సేమ్ పార్టీలో ఉన్న నాయకులు కూడా భయపడుతున్నారు, కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు. సరే, వాళ్ళందరినీ కాదని చెప్పి అది కూడా తీస్తారా? సొంత పార్టీ వ్యక్తులు కూడా ఉన్నాయి ఆస్తులు, సరే వాళ్ళందరివి కూడా తీయగలుగుతారా? ఇవన్నీ చూస్తే తీయటం కష్టమనే అనిపిస్తుంది. సరే, తీసిన వరకు సంతోషించవచ్చు, కానీ మిగిలిన మిగిలిన విషయాలకు వస్తే ఎలా చేయగలుగుతారు అనేది కొంచెం డౌట్గానే అనిపిస్తుంది.
మరి రేవంత్ రెడ్డి సర్కారులో సామాన్యుడికి ఒక న్యాయమే, ఉన్నవాడికి ఒక న్యాయమే అని చెప్పేసి ఈ ఇన్సిడెంట్తో రేవంత్ రెడ్డి సర్కారు ప్రజలకు ఒక మెసేజ్ ఇస్తూ ఉంది అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఇప్పుడు ఈరోజు జరిగిన ఇన్సిడెంట్ అయితే అలాంటి మెసేజ్ ఇస్తుంది. కానీ అదే అనేది ఈ కరెక్ట్ మెసేజ్ ఇస్తుంది, కానీ ఇది మొత్తం
ప్రక్షాళన not only అంటే సినిమా హీరో Akkinenni Nagarjuna గారిదే కాదు, చాలా ఉన్నాయి హైదరాబాద్ ప్రాంతంలో, వాటన్నిటి మీద చర్యలు తీసుకుంటారా లేదా?
ప్రక్షాళన అవ్వాల్సిందే. హైడ్రో ఈరోజు ఇది తీసుకున్నారు అన్నప్పుడు ఖచ్చితంగా ఫస్ట్ అనుకున్నారు చేయలేరు అని అనుకున్నారు, చేయటం కష్టం అని అన్నారు. సరే, తర్వాత ఈరోజు ఒకటి ఇచ్చేశారు. మొన్న ఒకటి మొన్న ఎక్కడో జరిగింది, చిత్రపురి హిల్స్లో ఒక ఆరు రో హౌస్లు కూల్చేశారు. సరే, ఇది ఈరోజు జరిగింది. ఇట్లా చేసేదైతే మొత్తం చేయాలి అనేది అనటం. సో కొంతమందివే కాదు, అందరివి జరగాలి. సో అన్ని చోట్ల కూడా అంటే అన్ని చెరువుల్ని మనం ప్రక్షాళన మళ్ళీ తీసుకురాలేకపోవచ్చు పూర్వ వైభవానికి, కానీ కొన్నిటినైనా చేయగలగాలి. సో కొన్నిటివి చేయగలగాలని అంటే ఏది ముఖ్యమైన ప్రాంతాలు, ఎక్కడెక్కడ లోతట్టు ప్రాంతాలు ఎక్కువ ఉన్నాయి, ఎక్కువ జనాభా ఉన్నారు, ఎక్కడ ఎక్కువగా ఆ డ్యామేజ్ జరుగుతుంది, ఇలాంటివన్నీ చూసినప్పుడైతే ఖచ్చితంగా కొన్ని తీయాల్సిన అవసరాలు కూడా ఉన్నాయి. లేదంటే ఇంకా సిటీ మొత్తం వాటర్ వెళ్ళే సోర్స్ ఎక్కడ, సో వాటర్ ఎక్కడికి పంపిస్తారు ఈ డ్రై వర్షపు నీరు అంతా కూడా. ఇప్పుడు మనం చూస్తున్నాం వర్షం కొద్దిపాటి వర్షం ఒక టూ అవర్స్ నిలవకుండా వర్షం కురిసిందంటే సిటీ మునిగిపోతుంది. రేపు పొద్దున పరిస్థితి ఏంటి? ఇప్పుడు కట్టిన బిల్డింగ్లు నీళ్లు కూడా నిల్వ ఉండిపోయి అసలు డ్రై లోపలికి అంటే ఇప్పుడున్న చెరువులు కూడా తెగిపోయే పరిస్థితికి వచ్చారు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఎక్కడ కూడా అన్ని చోట్ల బిల్డింగ్లు అయిపోయి మొత్తం కాంక్రీట్ ఇది అయిపోయింది. సో వాటర్ నిలబడే సోర్సే ఎక్కడా కనపడటం లేదు. అది మొత్తం ఇళ్ళ మీద ఇంట్లోకే వచ్చేస్తున్నాయి వాటర్ అంతా కూడా. సో ఆ ఇల్లు వచ్చి నిలబడిపోయి ఆ వాటరు ఎక్కువ ఉండటంతో ఆ ఇల్లు కూలిపోతున్నాయి. సో అక్కడ చనిపోతున్నారు జనాలు. ఇవన్నీ కావాలంటే ఫస్ట్ చెరువుల్ని ప్రక్షాళన చేయాలి.
అయితే ఇదే రేవంత్ రెడ్డి గారు అప్పటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి, అప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇదే అసెంబ్లీ సాక్షిగా ఈ అక్రమ కట్టడంపై ఆనాడే తన అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. మేము వస్తే ఈ అక్రమ కట్టడాలని కూల్చివేస్తాము, కట్టవద్దని అని చెప్పేసి అప్పట్లో ఉన్నటువంటి ప్రభుత్వానికి కూడా ఒక హెచ్చరిక జారీ చేశారు. అయినా కూడా అప్పటి ప్రభుత్వం అనుమతులు ఇచ్చేసి కట్టడం జరిగింది. మరి దీనిపై మీరేమంటారు?
అది కరెక్టే కదా. అప్పుడు కూడా ఆయన చెప్పిండు, ఆ చెరువుల్ని కబ్జాలు చేయకండి, చెరువుల్లో కట్టిన కట్టడాలు ఎప్పటికైనా కూల్చేస్తామని. సరే, ఇప్పటి వరకు ఏమన్నా అంటే కేసీఆర్ గారిని మేనేజ్ చేసుకుంటా ఆయన కొంచెం తింటా తలా ప్రజలకన్నా అంటే ఇలా ఎవరైతే మేనేజ్ చేయగలుగుతారో వాళ్ళందరికీ కూడా ఆయన పనిచేశాడు. సో ఇష్టం వచ్చింది చేసుకోమన్నాడు. సరే, ఈ దాని పర్యవసానం ఎవరు అనుభవించారు? వాళ్ళు కాదు కదా, ప్రజలు అనుభవిస్తున్నారు. దానిలోకే ఇండ్లు మునిగిపోతున్నాయి, లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోతున్నాయి, అసలు వాటర్ ఎక్కడ నిలబడటానికి సోర్స్ లేకుండా ఉంది. దీని మూలాన అనుభవించేది ప్రజలు. సరే, ఇప్పుడు ప్రజల ఇబ్బంది రేవంత్ రెడ్డి గారు గమనించాలి, అది గుర్తించారని అనుకోవాలి. ఆ గుర్తించబట్టే ఈ రోజు ఇలాంటి ప్రక్షాళన జరుగుతుంది. ఇది మొత్తం జరగాలనేది అయితే మేము కోరుకునేది.
ఎందుకంటే మొత్తం జరిగితే కానీ ఆ సిటీకి ఒక అంటే చెరువులు పూర్వ వైభవంగా ఎప్పుడు చెరువుల్లో నీళ్లు ఉండటమే కానివ్వండి, మరి రేపొద్దున సిటీలో వాటర్ సోర్సెస్ కూడా తగ్గిపోతుంది. ఇప్పుడే ఎండలో ఒక ముందుగానే నుంచే వాటర్ ఉండట్ల, ట్యాంకర్లతో తెప్పించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది, బోర్లలో నీళ్లు ఉండట్లేదు. ఇవంతా డ్రై అయిపోతుందంటే ఈ వాటర్ ఎక్కడ, చెరువులు ఎక్కడ ఉంటున్నాయి, నీరు సోర్సెస్ లేకుండా ఉంది వాటర్. సో వచ్చే వాళ్ళు మున్సిపల్ వాటర్ ఇచ్చేది కూడా తక్కువ ఉంది. సో నీటికి కూడా ఇబ్బంది, కటకటలాడుతున్నారు. సో సిటీ పెరగాలంటే వెళ్ళాలి, ఇంకా కొంచెం దూరమైనా వెళ్ళొచ్చు, కానీ చెరువుల్ని కబ్జా చేసి కట్టడం అనేది తప్పు. సో దాని మూలాన ఇప్పుడు హైడ్రో ఈ డెసిషన్ తీసుకోబట్టి మంచి నిర్ణయమే, కానీ దీన్ని అన్నీ కూడా ప్రొలాంగ్ చేయాలి. అందరివి కూడా ఉన్నాయి ఇలాంటి ఆస్తులు, అవన్నీ కూడా వాళ్ళు ఇలాగే తొలగిస్తే బాగుంటుంది.
ఇదండి రేవంత్ రెడ్డి గారి సర్కారుకి ఒక్క Akkinenni Nagarjuna గారి విషయంలోనే కాదు, ఇలాంటి అక్రమ కట్టడాలు చాలా ఉన్నాయి హైదరాబాద్ ప్రాంతంలో, వాటన్నిటిపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి వారి అభిప్రాయాన్ని తెలియజేశారు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.